కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, నేను ప్రసాద్. పాక్కు కాళరాత్రి, రాత్రి దెబ్బకి బంకర్లో దాక్కున్న పాక్ ప్రధాని. విషయం ఏంటి అంటే, రాత్రి యుద్ధం ముమ్మరంగా జరిగింది. సరే, అసలు ఈ యుద్ధం జరగడానికి గల కారణం అనేది ఒక్క నిమిషంలో మీకు తెలియజేస్తాను. ప్రధానంగా ఏదైతే పెహల్గాంలో దాడి జరిగిన తర్వాత, అంటే మన సామాన్యుల్ని హతమార్చిన ఉగ్రవాదులు, దానికి ధీటుగా అంటే ఆ ఉగ్రవాదుల్ని మనం ఖచ్చితంగా హతమార్చాలని చెప్పేసి ఆ ఉగ్రవాదులపైనే దాడి జరగాలి, ఉగ్రవాదాన్ని నిర్మూలించాలి అనే ఉద్దేశంతో మనం ఏదైతే తొమ్మిది చోట్ల వాళ్ళపైన క్షిపణులు ప్రయోగించాం, దానికి ఇరవై ఒక్క మిసైల్స్ని మనం వదిలితే తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను మట్టి కరిపించడం జరిగింది. సో ఈ క్రమంలో pakistan ఊరకనే ఉంటుందా? ఉండదు. సో వాళ్ళు కూడా తిరిగి కాల్పులు జరపడం, ఈ క్రమంలో జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఎయిర్పోర్ట్ పైన కూడా అక్కడ బ్లాస్టింగ్లు జరపడం, అనుకోని పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు సుమారుగా సామాన్యులు సైతం చనిపోవడం, అందులో వాళ్ళతో పాటు మరొక సోల్జర్, మొత్తం మీద అప్రాక్సిమేట్లీ పదిహేను మంది చనిపోయి ఉండడంతో ఇక మనం ఊరుకుంటామా? ఖచ్చితంగా ఊరుకోం. సో ఈ క్రమంలో వాళ్ళ ఎయిర్ డిఫెన్సివ్ సిస్టమ్ని మనం బ్లాస్ట్ చేయడం జరిగింది. కరాచీలో ఏదైతే వాళ్ళ ఎయిర్ డిఫెన్సివ్ సిస్టమ్ ఉందో దాన్ని బ్లాస్ట్ చేయడం. సో వాళ్ళు కూడా ఏం చేశారు, తిరిగి దానికి బదులుగా ఈ పఠాన్కోటు, అమృత్సర్, జలంధర్, చండీగఢ్ ఇట్లా మనకి ఏదైతే బార్డర్ ఈ పంజాబ్ మరియు గుజరాత్ తీర ప్రాంతం ఏదైతే సారీ ఈ పంజాబ్ మరియు గుజరాత్ ఏదైతే ఈ బార్డర్ ప్రాంతం ఉందో, ఈ బార్డర్ ప్రాంతంలో సుమారుగా వాళ్ళు రెండు వేల కిలోమీటర్లు మనకి ఆ బార్డర్ ఉన్నది ఆ pakistan కి సంబంధించి అటు. సో వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు ప్రయోగాలు, కాల్పులు ఇవన్నీ చేస్తూ ఉంటే వాటిని ఏ విధంగా తిప్పికొట్టామో తెలుసా? ఒక్కటంటే ఒక్క క్షిపణిని కూడా మన భూమిపైన పడే ఛాన్స్ కూడా వాళ్ళకి కూడా బ్లాస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇంత ప్రధానంగా మనం చేయటానికి గల కారణాలు, మనకి ఎటువంటి ఎక్విప్మెంట్లు ఉన్నాయి అనేది కనుక మనం పరిశీలిస్తే ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే ఒక పవర్ఫుల్ సిస్టమ్ కూడా మన దగ్గర ఉంది. సో ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే సిస్టమ్ గురించి మీకు తెలియజేస్తాం. దానికంటే ముందుగా ఇక్కడ వీరితో పాటుగా, అంటే మనం ఎలాగూ అటాక్ చేస్తున్నాం, అట్ the same time వీళ్ళకి ఇంకా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయంటే, అంటే ముప్పేట దాడి అంటారు చూసారా, అదే తరహాలో వీళ్ళకి అటు పక్క నుంచి బలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళు కూడా అటాక్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు అవకాశం ఎప్పుడు వస్తుందా అని. సో ఇదే రైట్ టైం అనుకొని వాళ్ళు అటు నుంచి దాడి చేయడం. At the same time Pakistan మాజీ ప్రధాని అయినటువంటి ఇమ్రాన్ ఖాన్, ఆయన్ని ఏదైతే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కదా, సో ఆయనకి సంబంధించిన అభిమానులందరూ కూడా వాళ్ళు బయటికి రావడం జరిగింది. ఆయనకు అనుకూలంగా నినాదాలు చేస్తూ ఆయన అయితేనే ఈ పరిస్థితిని చక్కదిద్దుతారు, హ్యాండిల్ చేయగలరు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. సో ఓ ప్రక్కన pakistan లో ఉన్నటువంటి స్థానికుల్లో కూడా ఒక రకమైన వ్యతిరేకత, మరో ప్రక్కన పొరుగు బార్డర్లో ఉన్నటువంటి బలూచిస్తాన్. సో ఈ విధంగా వాళ్ళపైన అటాకుల మీద అటాకులు జరుగుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుంది? వీటికి తోడు మనకి ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ అని ఇందాక చెప్పాను కదా, దాని గురించి కూడా చెప్తాను. దానికంటే ముందుగా ఐఎన్ఎస్ విక్రాంత్ ఏదైతే మనకి నేవీలో అత్యంత అత్యంత బలంగా ఉన్నది ఐఎన్ఎస్ విక్రాంత్. దీంతో దాడి చేస్తే ఇక pakistan అతలాకుతలం అయిపోద్ది. ఎలాగంటే ఆల్రెడీ చేసామనుకోండి, కరాచీ నౌకాశ్రయం పూర్తిగా దెబ్బతింది. ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా మనం ఏదైతే నౌకాదళంతో దాడి చేశామో అది ఎంత పవర్ఫుల్ అనేది కూడా చెప్తాను, దాని చరిత్ర ఏంటో కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తా. సో ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ ఆవిర్భావం, అప్పుడు ఏదైతే బంగ్లాదేశ్ కోసం వాళ్ళు పోరాటం చేశారో, అప్పుడు యుద్ధం చేయవలసి వచ్చిందో ఆ సమయంలో మాత్రమే మనం ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ అనే దాన్ని ఉపయోగించడం జరిగింది. సుమారుగా యాభై నాలుగేళ్ల తర్వాత ఇవాళ మనం అది ఉపయోగిస్తున్నాం. సో దీని కెపాసిటీ ఏంటి అంటే ముప్పై యుద్ధ విమానాలు, ఒక హెలికాప్టర్ని మోహరించగల సామర్థ్యం, అలాగే యుద్ధ విమానాలని హెలికాప్టర్ని మోహరించగల సామర్థ్యాన్ని ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్కు ఉంది. సో అలాగే మిడ్ ఫైటర్ ట్వంటీ కే జెట్లు కావచ్చు, ఎంఎస్ సిక్స్టీ ఆర్ కావచ్చు, కమో థర్టీ వన్ హెలికాప్టర్స్ కావచ్చు, మల్టీరోల్ హెలికాప్టర్స్, అడ్వాన్స్, ఇవన్నీ మీకు ఒకవేళ అర్థం కాకపోయినా సామాన్యులకు సైతం చెప్పేది ఏంటి అంటే దాని యొక్క కెపాసిటీ ఏ విధంగా ఉంది అంటే మనం భరోసాగా చక్కగా హాయిగా ఉండొచ్చు. ఆ విధమైన అప్గ్రేడెడ్ వర్షన్స్తో, మెషినరీతో మనకు ఉన్నటువంటి టెక్నాలజీతో కూడినటువంటి ఆయుధాలు ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే మనం హెలికాప్టర్స్ వీటన్నిటిని అడ్వాన్స్ రిస్ట్ హెలికాప్టర్స్ వాటిని ఆపరేట్ చేయగల స్పెషల్ ఫీచర్ దానికి ఐఎన్ఎస్ విక్రాంత్కు ఉంది. సో విమానాలను ప్రయోగించడానికి కానీ వాటిని దించేందుకు కానీ short take off bat arrested facilities ఇవన్నీ మనకు ఉన్నాయి. సో ఇంత ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ఇక్కడ pakistan కి ఏమైనా ఉందా అంటే అది లేదు, కనీసం ఒకటంటే ఒకటి కూడా లేదు. సో ఆ విధంగా మనకి ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా యుద్ధంలో ఎంత దాడిగా చేయొచ్చు, ఆ శత్రువుని ఎంత విధ్వంసం చేయొచ్చు అనే దానికి ప్రత్యేకంగా ఉపయోగించవచ్చు. నెక్స్ట్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇందాక మీకు చెప్పాను కదా, ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది surface to air missile, S A M SAM అంటారు. సో దీన్ని ఎయిర్ డిఫెన్స్ సంస్థ, మామూలుగా ఎయిర్ డిఫెన్స్ సంస్థని pakistan డ్రోన్లు ఏదైతే మన ఎయిర్ డిఫెన్స్ సంస్థని బ్లాస్ట్ చేయాలి అని వాళ్ళు మిసైల్స్ని డ్రోన్స్ ద్వారా పంపిస్తున్నారో వాటిని ఈజీగా తిప్పికొట్టేశాం. దీనికి ఉన్న స్పెషాలిటీస్ ఏంటి అంటే ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను తే ఛేదించగల ఎక్స్పర్ట్ అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడైనా గగనంలో ఎక్కడున్నా సరే ఈజీగా టార్గెట్ని స్పాయిల్ చేయగల, డెస్ట్రాయ్ చేయగల కెపాసిటీ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది. దీనిని రెండు వేల పద్దెనిమిదిలో మనం రష్యా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నాం. ప్రపంచంలో ఎంత పవర్ఫుల్ వెపన్ అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది నాటో ఉంది కదా, ఈ నాటో సంబంధించిన నాటోలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా రష్యాకి అగేన్స్టే కదా. రష్యా దగ్గర ఉన్న ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ చూసే నాటో దేశాలు సైతం భయపడ్డాయి. సో అటువంటి పవర్ఫుల్ వెపన్ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని కేవలం మన ఇండియాకి మాత్రమే రష్యా ఇవ్వడానికి యాక్సెప్ట్ చేసింది. అంటే మనకి రష్యాకి మన మధ్య ఎటువంటి ఒప్పందాలు, సంబంధాలు ఉన్నాయనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒకానొక సమయంలో మన పైన యుద్ధం pakistan వచ్చినప్పుడు అటు అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, యూరోపియన్ దేశాలు కావచ్చు, వాళ్ళ ప్రక్కన ఉంటే కేవలం ఒక్క రష్యా మాత్రమే మన ఇండియాకి సపోర్టివ్గా వచ్చింది. అప్పుడు రష్యా వాళ్ళు ఒకే ఒక మాట అన్నారు, ఇండియా మీద ఎవరిదైనా సరే మిసైల్ పడిందంటే రష్యా మీద పడినట్లుగా భావిస్తాం అని అని చెప్పేసి స్నేహ ధర్మం అంటే స్నేహం అంటే ఎలా ఉంటుంది అనేది రష్యా ఒకప్పుడు మనకు అండగా నిలబడింది. అలాగే ఇప్పుడు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించి కూడా వాళ్ళే ఆ విధంగా మనకి రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో మనం ఒప్పందం కుదుర్చుకున్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో మనకి అది వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఇక్కడ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించిన అంశంలో ఇక్కడ మూడు భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఒకటి క్షిపణి ప్రయోగ వాహనాల కోసం, రెండు ఇది శక్తివంతమైన రాడార్ కలిగి ఉన్నది, మూడు కమాండ్ సెంటర్ కంట్రోల్. ఎంతైనా సరే ఏదైనా సరే ఇది ఎయిర్ప్లేన్స్ కావచ్చు, క్రూయిజ్ కావచ్చు, బాలిస్టిక్ క్షిపణులను కూడా ఛేదించగల సత్తా ఎట్టైనా ఎయిర్లో కావచ్చు, ల్యాండ్లో కావచ్చు, వాటర్లో కావచ్చు, ఎక్కడ ఎలా వచ్చినా మనకి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ ఎత్తులన్నీ కూడా చిత్తు చేయగల కెపాసిటీ, హైలీ ఎక్విప్డ్ వెపన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయని చెప్పేసి అనడానికి ప్రత్యక్ష తార్కాణం ఇక్కడ ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ అట్లాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పేసి. సో మొత్తం మీద రాత్రి జరిగిన ఈ దాడులకి pakistan విలవెల్లాడింది. pakistan ప్రధాని కూడా వెళ్ళి బంకర్లో దాక్కున్నారు. ఎందుకంటే మనం టార్గెట్ చేసింది వాళ్ళకి ఎంత క్లోజ్లో కొట్టిందంటే ఎమర్జెన్సీ మీటింగ్ కండక్ట్ చేశారు pakistan ప్రధాని. ఈ ఎమర్జెన్సీ మీటింగ్ కండక్ట్ చేస్తే ఆయన ఇంటికి సుమారుగా ఒక ఇరవై కిలోమీటర్ల రేడియస్లో ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఆ విధంగా ఉపయోగించాం అక్కడ బాంబ్ బ్లాస్ట్ అంటే I mean ఆ మిసైల్ని ఉపయోగించాం. సో ఆ ప్రకారంగా మనం ఇప్పుడు అక్కడ టార్గెటెడ్గా చేస్తున్నామంటే pakistan డీప్ pakistan లోకి వెళ్ళి ఆ విధంగా మనం ఇచ్చేయగలుగుతున్నామంటే మన కెపాసిటీ ఏంటి, మన టెక్నాలజీ ఏంటి అనేది మీరు అర్థం చేసుకోండి. సో మొత్తం మీద ఇప్పుడు pakistan ప్రధాని కూడా బంకర్లో దాక్కున్న పరిస్థితి. అట్లాగే Pakistan army chief, ex army chief Munir అయ్యి ఇప్పుడు ఎక్స్ ఆర్మీ చీఫ్ అయిపోయాడు. ఎందుకంటే ఆయన కూడా అరెస్ట్ చేసింది pakistan ప్రభుత్వం. pakistan ఆర్మీ చీఫ్ మొన్న నిన్న కాక మొన్న ఆయన ఆర్మీ చీఫ్, ఇవాళ ఎక్స్ ఆర్మీ చీఫ్ అయ్యాడు ఆ మునీర్. ఎందుకంటే దానికి గల కారణం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు, దానికి తగినట్టుగా ప్రతిఘటించలేకపోవడం. మరి రెచ్చగొట్టేటప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాని రెచ్చగొట్టారండి, మన దేశ పౌరుల్ని హతమార్చారు. ఆ సమయంలో రెచ్చగొట్టేలాగా మళ్ళీ తిరిగి వ్యాఖ్యలు చేసినప్పుడు మనం కౌంటర్ ఇస్తాం కదా, ఆ కౌంటర్ని ప్రతిఘటించగల కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీలో ఫెయిల్యూర్ అయినందుకు గాను ప్రభుత్వం ఆయనపై నిర్ణయం తీసుకుంది. అట్లాగే ఆయన ఎస్కేప్ అవడానికి కూడా ప్రయత్నించారు. ఆయన కుటుంబ సభ్యులను ఎక్కడో తీసుకెళ్ళి సేఫ్లో దాచేసుకుని ఇంకా ఆయన బాగుండాలి, మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అనేటట్లుగా ఉన్నారు. సో ఈ తరుణంలో ఇప్పుడు ఆ మునీర్ను కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టేశారట. సో ఈ విధంగా ఉంది pakistan పరిస్థితి. ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ అసలు ఏం జరుగుతుందా ఏంటి అని. ఇక్కడ గుర్తుంచుకోండి, మనం అటాక్ చేసింది ఎప్పుడు అని అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉగ్రవాద శిబిరాల మీదే చేసాం, అసలు ప్రజల జోలికే వెళ్ళ. కానీ మన సామాన్యులు ఎవరైతే సివిలియన్స్ వాళ్ళకి సంబంధ పదిహేను మంది అలాగే ఒక జవాన్ని నిన్న హతమార్చారో అప్పుడు మాత్రమే మనం ఈ విధంగా వాళ్ళ డిఫెన్సివ్ సిస్టమ్ని స్పాయిల్ చేయాలి అని అక్కడ అటాక్స్ మొదలుపెట్టాం. సో అంతా మొదలుపెట్టింది వాళ్ళు, రెచ్చగొట్టింది వాళ్ళు, ఇవాళ దెబ్బ తింటుంది కూడా వాళ్లే. కోలుకోలేని పరిస్థితుల్లోకి అయితే pakistan వెళ్ళిపోతుంది. సో అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో తిరిగి మరలా మీ ముందుకు వస్తాను. Thank you.